హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే కర్రీ వచ్చి spinachcurry అండి. ఎప్పుడైనా మనకి నోటికి పుల్ల పుల్లంగా కారకారంగా తినాలనిపించినప్పుడు ఈ కర్రీని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. అదేవిధంగా మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేసేయండి. ఫస్ట్ స్పినాచ్ని అయితే 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే స్పినాచ్ ఇలా ఉంటుందండి. ఇండియాలో అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనం పాలకూర అంటాం కదండి, అదేనండి స్పినాచ్ అంటే. ఇక్కడ స్పినాచి కొంచెం చిన్న ఆకులుగా ఉంటుందన్నమాట. ఫస్ట్ స్పినాచ్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం అయితే నేను 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ తీసుకున్నానండి. వీటిని సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మీరు పచ్చిమిర్చి బదులు ఎండుమిర్చి అయినా వాడుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి పెద్దగా ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, చేదొస్తుంది. అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయినాక ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మూత పెడితే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాను కూడా వేసేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. ఇలా 2 మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, టమోటా అయితే బాగా మగ్గిపోయింది. ఇలా టమోటా అంతా మెత్తగా అయిన తర్వాత స్పినాచ్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆకుని సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతుంది. అలాగే కర్రీ కూడా ఆకులు ఆకులుగా ఉండదు. మామూలుగా అయితే మనం పుల్లకూర చేసేటప్పుడు ముద్దకం పెట్టి ఎనుపుతాం కదా, అలా ఎనిపే పని లేకుండా సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఆకునంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ పసుపు, కారం, ఉప్పు అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కర్రీ అయితే బాగా ఉడుకుతుంది. ఇలా దగ్గర పడుతుంది అనమాట కర్రీ అంతా. చూసారు కదండి, నేను వీడియోలో చూపించిన విధంగా కర్రీ దగ్గర పడినాక చింతపండు రసం అయితే వేసుకోవాలండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని 2-3 మినిట్స్ ఉడికించుకోవాలండి. చింతపండు రసం మరీ ఎక్కువ వేసుకోకూడదండి, మరీ పుల్లగా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ టమోటాలు వేసాం కాబట్టి. ఈ విధంగా కర్రీ దగ్గర పడినాక వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బల వల్లే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చిన్న టేబుల్ స్పూన్తో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సింపుల్గా స్పినాచ్తో ఇలా కర్రీ ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా నోటికి పుల్లంగా కారంగా తినాలనిపించినప్పుడు ఇలాంటి కర్రీస్ని కానీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఆకుకూరలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.